నా పేరు తుమ్మ లక్ష్మీరాజ్, ఉత్తరాంధ్ర మహిళా రీజనల్ కోఆర్డినేటర్, జనసేన పార్టీ. విజయనగరం జిల్లాకి దిక్సూచిలాగా పెద్దాయనలాగా పీసీసీ చేసి సీఎం రేసులో ఉండి కిందకు పడిపోయి వైసీపీ ప్రభుత్వంలో మంత్రి చేసిన బొత్స సత్యనారాయణ గారు ఎవరైతే ఉన్నారో ఆయన మాట తప్పారు. ఎలా మాట తప్పారని అంటే, మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికలకు ముందు జనసేన పార్టీ కానీ ఉంటే, ఉగాది తర్వాత కానీ జనసేన పార్టీ ఉంటే నేను గుండు గీయించుకుంటాను అన్నారు. కానీ రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేసిన ప్రతి చోట గెలిచి ఒక రికార్డు సృష్టించి జనసేన పార్టీ అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు కూడా స్వీకరించారు. కానీ బొత్స సత్యనారాయణ గారు మాత్రం మాట నిలబెట్టుకోలేదు. మీ జనసేన పార్టీ లేకపోతే గుండు గీయించుకుంటాననే ఒక మాటని ఎందుకు ఆయన నిలబెట్టుకోలేదో మాకు అర్థం కావటం లేదు. ఆయన్ని చాలామంది ఫాలో అవుతారు, ఆయన మాటను చాలా వేదవాక్క చాలామంది తీసుకుంటారు. ఇప్పుడు ఆయన ఫాలో అయిన వాళ్ళు మాట మీద నిలబడాలా, నిలబడకుండా ఉండాలా? ఆయన గౌరవించే వ్యక్తులు గౌరవించాలా, గౌరవించకపోయినా పర్వాలేదా? ఎందుకంటే జాతకాలు చెప్పే ఆయన ఈ జాతకాన్ని ఎలా మర్చిపోయారు? మీ జాతకాన్ని ఎలా మర్చిపోయారు? ప్రజల్లో మీకు ఎంత ఆదరణ ఉందో ఎలా మర్చిపోయారు? మీకు వైసీపీ ప్రభుత్వంలో ఇచ్చిన శాఖ పురపాలక శాఖ. ఒక్కరోజైనా పురపాల పురపాలక శాఖలో జరుగుతున్న అవినీతిని ఒక్కరోజైనా బయట తీసారా? ఏం జరుగుతుందో చూసారా? ఎంత ఖర్చు అవుతుందో లెక్క వేశారా? అసలు పురపాలక సంఘానికి మీరు చేసిన మంచి ఏమిటి? నిన్న కాక మొన్న నాదెండ్ల మనోహర్ గారికి పౌర సరఫరాల శాఖ ఇస్తే ఆయన గొడవలకు వెళ్ళారు, బియ్యాన్ని చెక్ చేశారు, ఎంతవరకు నాణ్యత వస్తుందో చూశారు, అంతకుముందు ఏం ఎంత కుంభకోణం జరుగుతుందో బయటకు తీశారు. కానీ ఏ రోజైనా మీరు అంత చక్కగా పనిచేశారా? మీ మంత్రులు పనిచేసిన ఒక్కొక్క మంత్రి ఐదు సంవత్సరాలు దున్నపోతుల్లో కూర్చొని తిన్నారు, కానీ ప్రజల కోసం ఒక రోజున ఆలోచించారా? మీ మంత్రులు పర్యాటక శాఖలు ఇచ్చిన రోజు బీచ్ల్లో తిరిగారు. మీకేమో పోలవరం కోసం మాట్లాడమంటే డేట్లు చెప్పారు, ఇంకేమో మాట్లాడితే గంట అరగంట నాటకాలు ఆడారు. అంతేగాని ఏ రోజు కూడా ప్రజల కోసం ఆలోచించిన పరదాలు లేవు. కానీ మా జనసేన పార్టీ కోసం మీరు జాతకాలు చెప్పేవారు, పవన్ కళ్యాణ్ గారి కోసం జాతకాలు చెప్పేవారు. కేవలం మీ మంత్రిత్వ శాఖలని కూడా పవన్ కళ్యాణ్ గారి కోసం పని చేయించారు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయినా కూడా మీ మాట మీద నిలబడలేదు. ఇప్పటికైనా మిమ్మల్ని గౌరవించే ఒక వ్యక్తిగా బొత్స సత్యనారాయణ గారికి ఒకటే కోరుకుంటున్నాం, మీరు ఏదైతే గుండు గీయించుకుంటానన్నారో ఆ మాటని కనీసం నెరవేరిస్తే కనీసం మీ మీద ఉన్న గౌరవమైనా మాకు పెరుగుతుంది. ఇప్పటికైనా సరే మాట మీద నిలబడండి మనస్ఫూర్తిగా కోరుకున్నాం. జై జనసేన, జై హింద్, జై భారత్.